Welcome. నా పేరు Anand Kumar, primary school teacher, Ediripalli. మూడవ తరగతి సంసిద్ధత పాఠం ఒకటికి స్వాగతం. పిల్లలు, మీరు తెలుగు పుస్తకం తీసి ఈ కవర్ పేజీని చూడండి. అందులో ఏ ఏ బొమ్మలు కనిపిస్తున్నాయి, ఎవరెవరు ఏం చేస్తున్నారు చెప్పమ్మా. ఓకే, పిల్లలు ఉన్నారు, ఇంకా దూడ ఉంది, ఇంకా గొర్రెలు, కోళ్ళు, పక్షులు, రకరకాల ఇండ్లు, పొలాలు కనిపిస్తున్నాయి కదా. కోళ్ళు దానా తింటున్నాయి, గొర్రెలు ఏం తింటాయి? రైట్, గడ్డి తింటాయి. పక్షులు ఏం తింటాయి? గింజలు, పురుగులు తింటాయి కదా. పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ పక్క కింద. పైన మిద్దె పైన పిల్లలు గాలిపటం ఎగరేస్తున్నారు కదా. పిల్లలు ఏం ఆడుకుంటున్నారు? వానపాట పాడుకుంటున్నారు. వెనుక వెనుక పక్క గడ్డి మోస్తున్నారు కదా, ఒక ఆయన గొర్రెలు కాస్తున్నాడు. ఓకే, ఏమేమి ఇళ్ళు ఉన్నాయి ఇందులో? పెంకుటిల్లు, డాబా ఇల్లు, పూరిల్లు కదా, గుడిసె, అన్ని రకాల ఇళ్ళు ఉన్నాయి. ఈ వ్యక్తి చాటింపు వేస్తున్నాడు కదా, మరి ఏం చాటింపు వేస్తున్నాడు చెప్పండి? ఈ మధ్యకాలంలో మీ ఊళ్ళో ఏమన్నా చాటింపు వేశారా? Yes, correct. Corona వ్యాధి గురించి చాటింపు వేశారు. అది ఒక అంటువ్యాధి. గాలి తుంపర్ల ద్వారా వ్యాధిగ్రస్తులు జాగ్రత్తలు తీసుకోకుండా ముట్టుకున్న వస్తువుల ద్వారా వ్యాపిస్తుంది. ఇందుకు మీరేమి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎస్, అవసరమైతేనే బయటికి వెళ్ళాలి. అది మాస్క్ వేసుకొని వెళ్ళాలి. ముక్కు ముఖం మూసుకొని ఉండేలా మాస్క్ వేసుకోవాలి. ఇలా ఇంకా చేతులను తరచూ, అంటే మనం నోటి దగ్గరికి, ముక్కు దగ్గరికి, లేదా ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు సబ్బుతో బాగా శుభ్రం చేసుకొని తర్వాత తినాలన్నట్టు. మీరు ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు? ఆరు గజాల దూరం కూడా పాటించాలి. ఎట్టని తిప్పితే మనకు ఇక్కడ రకరకాల బొమ్మలు ఇచ్చాడు. ఏం బొమ్మలు ఇచ్చాడు చూడండి.
ఇక్కడ వినండి, ఆలోచించి చెప్పండి అని, ఇక్కడ ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పండి అని, ఇక్కడ ఆలోచించి సొంత మాటల్లో చెప్పండి అని, ఇక్కడ పదజాలము, ఇక్కడ సృజనాత్మకత, ఇక్కడ భాషను గురించి తెలుసుకుందామని, ఇంకా ప్రాజెక్టు పని, నేను ఇవి చేయగలనా అని ఈ బొమ్మలు ఉన్న చోట ఆ విధంగా మనం చెప్పినట్టుగా చేయాలన్నట్టు. ఓకేనా? ఇక్కడ పద్యం ఉంది, గేయం రాశారు. ఎవరు రాశారు ఈ పద్యము లేదా గేయాన్ని? కపిలవాయి లింగమూర్తి గారని రాశారు. ఆయన పిల్లల కోసము ఈ గేయాన్ని రాశారు. ఏం గేయం రాశారో చూడండి ఇక్కడ. బాలల్లారా బంగారు కొండల్లారా, కపిలవాయి లింగమూర్తి గారు. చదువుదామా మరి గేయాన్ని? బాగా గ్యాప్ వచ్చింది కదా, కనిపిస్తలేవు అక్షరాలు కాబట్టి వేరే స్క్రీన్ పైన మీకు చూపిస్తాను, అందులో చదువుదాం. ఓకేనా? మీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి కదా, పుస్తకాలు మీకు కనిపిస్తాయి బాగా. బాలల్లారా బంగారు కొండల్లారా, భారత జాతికి నేతలు మీరే, భావితరాలకు బాటలు మీరే, మన దేశానికి సంపద మీరే, మానవత్వపు మచ్చులు మీరే. బాలల్లారా బంగారు కొండల్లారా, శాంతి దేవతకు రక్షణ మీరే, క్రాంతి పథాన రథములు మీరే, అమాయకతకు అంచులు మీరే, ఆనందానికి అవధులు మీరే. బాలల్లారా బంగారు కొండల్లారా. ఇంటింటికి నీ జ్యోతులు మీరే, ఈశ్వరునకును ప్రీతులు మీరే, మర్మములెరుగని మనుషులు మీరే, ధర్మమునకు ఆలంబన మీరే. బాలల్లారా బంగారు కొండల్లారా, కపటములెరుగని కర్తలు మీరే, నెపములు నేర్వని నేర్పరి మీరే, నిర్మలమునకు నెలవులు మీరే, నిందలెరుగని బాబులు మీరే. బాలల్లారా బంగారు కొండల్లారా, గౌతమ బుద్ధుని శుద్ధులు మీరే, గాంధీ తాత వారసులు మీరే, ఎంతగా ఎంతగా ఎదిగిన గాని అంతగా అంతగా ఒదుగుడి మీరు. బాలల్లారా బంగారు కొండల్లారా, మల్లె పువ్వుల ఎడద తెల్లగా, మంచు బిందువటు మనసు చల్లగా, అప్పుడే విరిసిన మల్లె పువ్వులై, ఇప్పుడే కురిసిన హిమ బిందువులై. బాలల్లారా బంగారు కొండల్లారా, లౌక్యములకును లోబడకుండా బాల్యము నటులే భద్రపరుచుక మానవ జన్మ లభించినందుకు మహానందమును పొందండి. బాలల్లారా బంగారు కొండల్లారా. బాగుంది కదా పిల్లల గురించి చెప్పిన ఈ గేము, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ తర్వాత పేజీ లోపల మీ పుస్తకంలో పాఠం ఇక్కడ సంసిద్ధత పాఠం ఒకటి ఒకటి కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏమని రాసింది? సంసిద్ధత పాఠము పునశ్చరణ, వర్ణమాల పునశ్చరణ గురించి మనం తెలుసుకుంటాం అన్నట్టు.
ఇల్లు.
ఇక్కడ బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? ఇక్కడ తగిలిచ్చున్న వస్తువులు, ఇక్కడ అన్నం తినడానికి రెడీ ఉంది, ఇక్కడ తాత అవ్వ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ నాన్న వచ్చారు, ఇద్దరు అక్క తమ్ముళ్ళు భోజనాలు చేస్తున్నారు కదా. చెప్పండి, బొమ్మలో ఏమేమి వస్తువులు కనిపిస్తున్నాయో చూశారు కదా. మరి ఎవరెవరు ఉన్నారో కూడా చూశారు కదా. మరి ఒక్కొక్కరిది చెప్పండి ఇప్పుడు. చెప్పండి. గ్లాసు, గిన్నెలు, ఇంకా ప్లేటు లేదా పళ్ళెము, ఓకే, చాప, గరిట, చెంచా, పెట్టెలు, మంచము, చేతికర్ర, కుండలు, పేపరు లేదా పేపర్ని ఏమంటాం వార్తాపత్రిక, చిలక్కొయ్య, గజ్జెలు, పగ్గం తాడు, ఇవి ఉన్నాయి. ఇంకా ఎవరెవరు ఉన్నారు అట్లనే చెప్పండి. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, ఇంకా అవ్వ. ఓకే, మీకు పేరు ఎవరు పెట్టారు? ఓకే, అమ్మ, నీకు నాన్న, మామయ్య, తాత, అమ్మమ్మ. కానీ ఈ ఈరోజు మీరు ఈ బొమ్మలో కనిపించే వాళ్ళకు పేర్లు పెట్టాలి. ఓకే, పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? చెప్పండి. ఈ కుటుంబంలో కనిపించే వాళ్ళందరికీ పేర్లు చెప్పాలన్నట్టు. ఎవరెవరు ఉన్నారు చూడండి. అమ్మ, అమ్మ పేరు లక్ష్మమ్మనా? ఓకే. నాన్న, నాన్నకి ఏం పేరు పెడుతున్నారు? వెంకటయ్య. Okay okay. అక్క, అక్కకి ఏం పేరు పెడుతున్నారు? సుజాత. ఓకే, సుజాత అని రాద్దాం. తర్వాత తమ్ముడు ఉన్నాడు, తమ్ముని పేరు చెప్పండి. భాస్కర్. భాస్కర్. తర్వాత అవ్వ, అవ్వ పేరు రాములమ్మ. ఓకే, రాములమ్మ. తాత పేరు? సరే సరే, రాజయ్యనా? ఓకే ఓకే, రాజయ్య. బాగున్నాయి పేర్లు పెట్టేశారు. ఇక అమ్మ ఏమేం వడ్డిస్తున్నది చూసాం కదా. అమ్మ ఏమేం వడ్డిస్తున్నది చెప్పండి. అన్నము, ఇంకా పప్పు, ఇంకా కూర, ఇంకా మజ్జిగ. ఓకే, ఇంకా నీరా? నీరు కూడా. ఓకే సరే అమ్మ. ఇప్పుడు అమ్మ వడ్డిస్తున్నది రాశారు. ఇప్పుడు నిన్న నువ్వే ఏమేమి తిన్నావు అనేది రాయాలే. నిన్న మీరు తిన్నది రాస్తుంటే నేను ఇక్కడ మీరు చెప్పినవన్నీ రాస్తాను, కానీ మీరు మీ పుస్తకంలో, నోటు పుస్తకంలో మీరు మాత్రం ఏమేమి తిన్నారో అవి రాసుకోండి. ఓకేనా? ఒకరి తర్వాత ఒకరు చెప్పండి. అన్నం, సరే, పప్పు, పచ్చి పులుసు, పెరుగు, రొట్టెలు, కోడికూర, ఓకే, బగారన్నం, పోపన్నం, వా వా, మామిడికాయ చట్నీ, కిచిడి, ఓకే, బిర్యానీ, ఓకే, చింతకాయ తొక్కు, ఇంకా ఇంకా ఏమైనా తిన్నారా? కూరలా, వంకాయ, బెండకాయ, గోకరకాయ, ఆనంకాయ, టమాటా, తోటకూర, పాలకూర, వా, గోంగూర, ఆలుగడ్డ, చామగడ్డ, దొండకాయ, బీరకాయ, కాకరకాయ, బొంత కాకర. చాలా రకాలు చెప్పారే, అన్నీ తిన్నారా? బొమ్మలో ఇక్కడ చిలక్కొయ్యలకు ఏమేం కనిపిస్తున్నాయి, ఏమేం వేలాడుతున్నాయి, వాటి గురించి చెప్పాలన్నట్టు. చిలక్కొయ్య మీకు కనిపిస్తుంది కదా, కనిపించిందా? ఎక్కడుంది చిలక్కొయ్య? ఇక్కడ, ఇక్కడ కూడా వెనక పక్క కూడా ఉంది. రెండు రకాలు ఉన్నాయడా. ఒకదానికి దుళ్ళు కట్టే తాడు, పగ్గము, గజ్జెలు, గంటలు, టవలు, అంగి, కండువా తగిలేసి ఉన్నాయి. ఇంతకుముందే మీరు చెప్పారు కదా ఇవి. ఓకే, వీటితో ఏం చేస్తాం? తాడుతున్న ఎడ్లు గడెం కట్టడానికి వాడతాం పగ్గంగా. ఇంకా గజ్జెలు ఎద్దుకు మెడలో వేస్తాం. పాప కూడా వేసుకుంటుంది కానీ అక్కడ తగిలించలేవు అవి. ఓకే ఓకే. తర్వాత కండువా బయటికి వేసినప్పుడు వేసుకుంటాం. ఓకే, మీ అవ్వాతాతలతో మీరు ఏమేం ముచ్చట్లు చెప్పుతారు? ఏం ముచ్చట్లు చెప్తారు?
నేనైతే నక్షత్రాల గురించి మాట్లాడతాను, కథ రకరకాల కథలు వింటాను, ఇంకా రకరకాల చెట్ల గురించి, ఔషధి మొక్కల గురించి వాళ్ళు చెప్తారు, ఆరోగ్యంగా ఎట్లా ఉండాలి చెప్తారు, ఏమైనా గాయాలైనప్పుడు ఏం చేయాలనేది కూడా వాళ్ళు బాగా చెప్తారు. అవన్నీ నేను విన్నాను. మరి మీరేమేమి విన్నారో, మీరేమేమి మాట్లాడతారు అవి ఇక్కడ రాయాలన్నట్టు. సరేనా? ఓకే. అవ్వాతాతలతో మాట్లాడారు, ఏమేమి మాట్లాడారో మీరు మీరు విడివిడిగా మీ మీ పుస్తకాల లోపల రాయండి. ఇవన్నీ పెన్సిల్తో రాయాలి సుమా, ఓకేనా? ఇక్కడ మీ ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి? మనం ఇంతకుముందు ఏం చేశాం? ఈ బొమ్మలో ఉన్న వస్తువుల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీ ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో రాయాలి. మీ ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి? గ్లాసు, గిన్నెలు, మంచము, కుండలు, పెట్టె, తాడు, గరిట, బొమ్మలో ఉన్నవేనా? చెంచా, ఓకే, ప్లేటు, బీరువా, అద్దము, దువ్వెన, గ్యాస్ పొయ్యి, సైకిల్, బైకు, ఆటోరిక్షా, ఎడ్లబండి, కుర్చీ, ఫ్రిడ్జ్, టీవీ, కరెంటు కరెంటు వైరా, పూల కుండి, బ్యాగు, పెన్నులు, పుస్తకాలు, మన పుస్తకాలు కూడా ఉన్నాయి, పుల పలక, బంతి. ఓకే, ఎవరెవరు ఉంటారు చెప్పండి? అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అవ్వ, తాత, మామ, బాబాయ్, అత్త. అంతేనా? మీ మీ ఇంట్లో ఇంకా ఎవరెవరు ఉంటారో వాళ్ళ పేర్లు మీరు ఇక్కడ రాయాలన్నట్టు. తర్వాత పేజీ లోపల బొమ్మ ఆధారంగా పదాలు రాయండి. పదాలలోని సరళ అక్షరాలకు సున్నా చుట్టండి. సున్నా చుట్టిన అక్షరాలను ఇక్కడ స్థలం సరిపోదు కాబట్టి ఇటుపక్క రాద్దాం, సరేనా? ఓకే, మీరు మాత్రం మీ పుస్తకంలో పెన్సిల్తో రాయండి, ఓకేనా?
సరే, ఇప్పుడు ఒక్కో పేరు చెప్పండి, అదే పదాలు చెప్పండి. అమ్మ, అక్క, అవ్వ, గజ్జెలు, తాత, అన్నము, మంచము, గ్లాసు, పప్పు, గరిట, తమ్ముడు, పెట్టెలు. ఓకే, ఇవి చెప్పారు కదా. ఇవి మనము ఇటుపక్క, మీరు ఇటుపక్క మళ్ళా రాయండి. ఓకేనా? ఓకే. తర్వాత వర్ణమాలలో గుర్తించిన అక్షరాలతో మరికొన్ని పదాలు రాయమన్నాడు. మీకు వర్ణమాల తెలుసు కదా ఆల్రెడీ, ఆ నుంచి రౌతి వరకు. ఇప్పుడు ఆ వర్ణమాలను చూసి మనం ఇందులో ఉన్న సరళ అక్షరాలను ఫస్ట్ మనము గుర్తిద్దామా? ఇందులో సరళ అక్షరాలను చెప్పండి. సరళ అక్షరాలు ఏమేమి ఉన్నాయి ఇందులో? ఏమున్నాయి? మనం పదాలు రాసాము. ఇక వాటికి సరళ అక్షరాలకు సున్నా చుట్టమన్నాడు కాబట్టి సున్నా చుడదాం. ఓకేనా? ఆ, ఇక్కడ కూడా ఆ, ఇక్కడ కూడా ఆ, ఇది కూడా ఆ, ఇందులో తా, ఇందులో గా, ఇందులో మా, సున్నా లేకుండా ఓన్లీ సరళాక్షరం చ, ప, త, గ, ట. ఈ గుర్తించిన వాటిని వర్ణమాలలో గుర్తించాలి మళ్ళీ. ఓకేనా? ఇందులో ఎక్కడెక్కడ ఉన్నాయి అవి? ఆ, ఇంకా ఏముంది అక్కడ? ఆ తర్వాత తా కూడా ఉంది కదా, తాకు, తాకు, పాకు, గా.
గ మా మా. ఓకేనా? ఇలా వీటిని గుర్తించిన తర్వాత అక్షరాలతో మరికొన్ని పదాలు ఇక్కడ రాయాలన్నట్టు. ఆ గుర్తించిన పదాలను ఇక్కడ రాయాలన్నట్టు. ఓకేనా? మీరు ఈ విధంగా మీ మీరు విడివిడిగా ఎవరికి వచ్చిన పదము వాళ్ళు ఇక్కడ కొత్త పదము రాయండి. సరేనా? తర్వాత గల్లలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి అని ఉంది ఇక్కడ నాలుగోది. ఇక్కడ ఆ మా న గ అని రకరకాల అక్షరాలు ఇచ్చారు కదా, అందులోకి వెళ్ళి కొన్ని చెప్పండి పదాలు కింద. అల, నగ, గద, ఓడ, జడ, ఆట. ఓకే, ఈగ, నడక, ఊడ, తల. ఓకే, పెన్సిల్తో పుస్తకము కాపీ లోపల మీ హోంవర్క్ అదే ఇంటి పని చేసి పెట్టండి. సరేనా? Stay home, stay safe. మళ్ళీ కలుద్దాం. బాయ్.